నువ్వు ఇక్కడే ఉండు, అన్నయ్య మూడు ఎలా ఉందో చూసి నేను లోపలికి తీసుకెళ్తాను. ఓకే?
అలాగే.
అన్నయ్య.
ఏంట్రా?
నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను, గుర్తుందా?
ఏ విషయం?
అదే అన్నయ్య, నేను ఓ అమ్మాయిని
ఓ అమ్మాయిని
లవ్.
ఓహో, లవ్ చేస్తున్నావా? ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పావురా? ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను.
సారీ అన్నయ్య, నీకు చాన్నాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా, అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను.
ఓహో.
ఆ అమ్మాయి వచ్చిందన్నయ్య, బయట నిలబడి ఉంది.
బయట నిలబెట్టడం ఏమిట్రా, లోపలికి తీసుకురా.
అలాగే అన్నయ్య. ఏయ్, అన్నయ్య మంచి మూడ్లో ఉన్నాడు, రా. కమ్.
ఎందుకంటావేంటయ్యా? ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
నమస్కారం మేడం.
నమస్కారం.
అదేంట్రా, మనిషి పక్కనుంటే నమస్కారం ఇంకో పక్కనుంది?
అది మర్యాద అన్నయ్య, మర్యాద.
ఆహా, అవును, నీ పేరేంటమ్మా?
నందిని.
ఆ
నందిని.
నందిని అన్నయ్య.
ఏ, ఆ మొక్కతను చెప్పలేదా?
పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య. మేమిద్దరం ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా, అయినా నాతో కూడా ఎక్కువ మాట్లాడదు.
ఓహో
కదా.
నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను.
ఏం చేస్తారండి?
ఏం చేస్తానా, సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలు కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగలేస్తారు.
అవును, అమ్మాయి మోహం చూడకుండా నిర్ణయం ఎలా తీసుకోనరా?
తలెత్తు.
ఏం చెప్తావు?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను.
గుడ్, పైకొస్తావు. ఈయన మీ అన్నయ్య?
అవును. ఏ ఏ నందిని, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈయన మీ అన్నయ్య తెలియక హాస్పిటల్ దగ్గర మర్యాద లేకుండా దురుసుగా మాట్లాడాను.
ఆ తెలియక హాస్పిటల్ దగ్గర
ఆయన పెళ్లి ఒప్పుకోరు.
చా ఊరుకో, అలాంటి చిన్న చిన్న విషయాల్ని maa annayya పట్టించుకోడు. అయినా నేను కన్విన్స్ చేస్తాను కదా.
ఆయనకంత అవమానం జరిగాక ఎందుకు కన్విన్స్ అవుతారు? అవ్వరు. చూడు, నువ్వు వేరే పెళ్లి చేసుకుని నీకు పుట్టబోయే బిడ్డకు నా పేరు పెట్టుకో.
ఏ ఏంటా మాటలు?
నేనే నుయ్యగుయ్యో చూసుకుంటాను. అదిగో చూపు చూడు, ఆయన చూపు ఒకలా ఉంది.
ఏ నందిని ఆగు, నందిని నా మాట విను ప్లీజ్.
ఖచ్చితంగా ఆయన పెళ్లి ఒప్పుకోను.
నందిని ఆగు.
రే శేఖర్, ఆ అమ్మాయి చెప్పింది నిజమే. తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశానో అప్పుడే నేను నిర్ణయానికి వచ్చేశాను.
విన్నావా విన్నావా, నేను చెప్పానుగా ఆయన ఆల్రెడీ ఓ నిర్ణయానికి వచ్చేసారట. ఇక నేను వెళ్తాను.
అలాగే వెళ్ళు. వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నల్ని తీసుకురా. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం. అర్థం కాలేదా? నువ్వే మా వాడికి సరైన జోడి. అదే నేను తీసుకున్న నిర్ణయం.
Thank you బావగారు, నన్ను ఆశీర్వదించండి.
లేమా, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు.
రామా, నా పరువు తీసావు కదే. ఒక బిచ్చగాడిని నువ్వు కోరుకున్న వాడికిచ్చి చేసేవాణ్ణి. కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా? ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి. ఆ రోజు ఆ గోపాలం గాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకోనని వెళ్ళిపోయాడు. ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను. ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకుముందే పెళ్ళైపోయిందని. వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు, పరమ దుర్మార్గుడు. ఇంకొకరిని ప్రేమించిన దానివేక అని దెప్పి పొడుస్తూ నా చెల్లెలికి మాటలతోనే నరకం చూపించాడు. అటు ప్రేమించిన వాడు దగా చేశాడు, ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు. ఇలా చిత్రవద అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది. దీనికంతటికీ కారణం ఎవరు? వాడు అన్న. అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా? ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు, గాని వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు. రేయ్, పురోహితుని రమ్మని చెప్పు. వచ్చే ముహూర్తంలోనే నీకు నందినికి పెళ్లి.
ఒరే, అదేంట్రా ఒక ముద్దైనా తినకుండా చేయగడిగేశావు?
నాకు ఆకలి కాలేదు నానమ్మ.
ఆ అమ్మాయి చాలా మంచిది, చదువుకున్న పిల్ల, మనందరికీ బాగా నచ్చింది. కానీ ఆ లక్ష్మీపతి గాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది. వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు.
అన్నయ్య, ఆ అమ్మాయే కాదు, ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేదీ ఎక్కువ కాదు. ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను, మీరు మర్చిపోండి.
శేఖర్,
నువ్వా? ఏంటి ఈ టైంలో వచ్చావు?
నీతో ఓ విషయం మాట్లాడాలి, ఒకసారి బయటకు వస్తావా?
ఏంటి సూట్ కేసుతో వచ్చావు?
శేఖర్, మా నాన్న నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను. మనిద్దరం ఎక్కడికైనా పారిపోదాం.
చూడందిని, ఈ టైంలో నిన్ను నన్ను మా అన్నయ్య చూశాడంటే బాగోదు. నువ్వు వెళ్ళిపో.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా? నీకు నేను ముఖ్యమా, మీ అన్నయ్య ముఖ్యమా?
నాకు maa annayya ముఖ్యం.
శేఖర్, నీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పు, నన్ను మర్చిపోయి నువ్వు సుఖంగా ఉండగలవా?
అది నాకు తెలీదు, కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను. నా పరిస్థితి అర్థం చేసుకో. దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉండు. చాలా టైం అయింది, ఇంకా బయలుదేరు. నన్ను క్షమించు.
ఏంట్రా అలా మౌనంగా కూర్చున్నావు?
ఏం లేదురా, కోరుకున్న అమ్మాయి రా పారిపోదామని వస్తే maa annayya బాధపడే పనేది నేను చెయ్యలేను, నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేసేట్రా నా తమ్ముడు. అదిరా వాడికి నా మీదున్న అభిమానం. ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదనలేదు. ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను. అలాంటిది ఈరోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలనరా? వాడి సంతోషం కంటే నాకు కావాల్సిందే ఉంది.
అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఓపెనింగ్ స్టాకు ముప్పై ఒక్క వేల ఏడు వందలండి. ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి. అవి ఈ పక్కన సర్దించానండి. తర్వాత ఇవి నిన్నొచ్చిన ధాన్యం బస్తాలండి. యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి. సాయంత్రానికి మన
వీడెందుకు వచ్చాడు ఇక్కడికి?
నమస్కారం.
ఎందుకొచ్చాడో అడుగు.
నీ సహాయం అర్థించొచ్చాను.
మీరు వెళ్ళండి.
ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను. ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు. నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు. మన మధ్య ఉన్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు. నేను నా తమ్ముడికి నీ కూతుర్నిమ్మని అడగడానికి వచ్చాను. దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు.
నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి. అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా? ఇన్నేళ్లుగా నీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా? సరే, నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకో. దానికి బదులుగా నువ్వేం వదులుకుంటావు? ఏం వదులుకుంటావో చెప్పు. నీ ప్రాణాలు వదులుకుంటావా?
అలాగే
నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం? నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే. నీ తమ్ముళ్ల మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు, ఆ తమ్ముళ్లను వదిలే. అన్నా అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి. ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళి కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి. నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరొదిలి వెళ్ళిపోవాలి. వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తాను. ఏమంటావు?
అలాగే.
ప్రమాణం చేయి.
వస్తాను.
అంకుల్, నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికిచ్చి చేస్తానని మాటిచ్చారేంటి?
రే, నువ్వు నోరు మూసుకోరా. వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను. ఇప్పుడు నా కల నిజం అవబోతోంది. ఆ, నువ్వేం దిగులు పడకు, నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను.
శేఖర్, మధు, నానమ్మా. రే, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. లక్ష్మీపతిని కలిశాను. పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా. వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు. ఆనందంగా ఈ పెళ్లి ఒప్పుకో.
అన్నయ్య, అన్నయ్య,
ఏమిట్రా?
నాకు పెళ్ళై పిల్లలు పుట్టాక వాళ్ళని నువ్వే పెంచాలి. వాళ్ళు నీ దగ్గర పెరిగితేనే ప్రేమానురాగాలకు అర్థమేంటో తెలుస్తుంది.
అలాగేరా, నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ పెరుగుతారు? వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వచ్చి అడిగినా కూడా ఇవ్వను, సరేనా?
Thank you అన్నయ్య.
పండుగ కానీ రోజేదంట, మనసులో వేసిన మమతల పొదరింత.
అందరి కోసం ఒంటరి అయినా అన్నకు పండుగ మా సుఖమేనంట.
ఇక ఈ అన్న ఒక మంచి కథ.
తాజాగా మా ఇంట్లో పెళ్లి బాజాలే మోగేను.
జానెడు తాడు కట్టినవాడు జన్మలు వేయి జోడవుతాడు. పున్నమి రెమ్మ పుత్తడి బొమ్మ మమతల కోవెల మెట్టిన ఇల్లమ్మ.
ముత్తైదు మురిపాల జీవించు అన్న ఆనంద బాష్పాల దీవించు. తాజాగా మా ఇంట్లో పెళ్లి బాజాలే మోగేను. కొత్త యువరాణి రానుంది ఈ అంతఃపురం ఏలగా, అంతా సంతోషంలో తేలగా, ఈ అంతఃపురం ఏలగా, అంతా సంతోషంలో తేలగా.
రే గోపాలం, రే రే, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నావురా.
చంద్రం, నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను, పెద్ద చేశాను. వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు. అంతకంటే నాకు కావాల్సిందే ఉందిరా. అయినా నేనెక్కడికి వెళ్తానురా? వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేను ఎప్పుడూ ఉంటాను. రేయ్, ఏడవకు, ఎవరైనా చూస్తే బాగోదు. కళ్ళు తుడుచుకో, లోపలికెళ్ళు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీర్భ్యా నమః.
మావయ్య, అన్నయ్య ఎక్కడా?
పని మీద బయటికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
ఓహో అలాగా, నమస్కారం, రండి రండి.
ఒరే చంద్రం, గోపాలం ఏడ్రా?
మరి అబ్బాయి
ఎక్కడా కనపడడం లేదు. ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను.
అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట, అక్కడికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తుంటాడు.
అలాగే.
ఆ వెండి సామాన్లు పెట్లో పెట్టి తాళం వేసిరా.
అలాగే.
అన్నయ్య, పెద్దనే ఏడి?
చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట, ఇప్పుడు వచ్చేస్తాడు.
భజంత్రీలు భజంత్రీలు బాబు, తాళిబొట్టు అందుకోండి.
ఆపండి.
maa annayya రానివ్వండి, తర్వాత తాళి కడతాను.
అదేంటి బాబు, ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
maa annayya ఎప్పుడొస్తాడో అప్పుడే నాకు మంచి ముహూర్తం.
దుర్ముహూర్తం వచ్చాక తాళి కడితే శుభం కాదు.
maa annayya లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు. నేను తాళంటూ కడితే అది maa annayya వచ్చిన తర్వాతే.
ఇక మీ అన్నయ్య రాడు.
నువ్వు నోర్మై.
ఏంటి నువ్వు అనేది?
నేనన్నది పచ్చి నిజం. నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి.
మావయ్య, ఏంటిదంతా? అసలేం జరిగింది?
మీరందరూ నన్ను క్షమించండి. ఇది బాబు జరిగింది. బాబు వద్దు బాబు, వద్దు బాబు, వద్దు. ఇది మీ అన్నయ్య రక్షించడు. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఏదైనా గొడవ జరిగితే మన కుటుంబం గౌరవం ఏమవుతుంది? నా మాట వినండి.
ఎంత ఘోరం చేశావు నాన్న. అన్నగారు లేకుండా ఆయనకి జీవితం లేదు, ఆయన లేకుండా నా బతుకు అర్థం లేదు. మా పెళ్లి పేరుతో ఆ దేవుణ్ణి అలా శిక్షించడానికి అసలు నీకు మనసు ఎలా వచ్చింది?
అది కాదమ్మా.
అంతకంటే నాకు ఇంత విషయం ఇచ్చి చంపడొచ్చుగా.
నందిని, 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 అమ్మా నందిని, తలుపు తీయమ్మా. నా మాట వినమ్మా, తలుపు తీ నందిని,
ఎందుకే బాధపడతావు? వాడు కట్టుకోకపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా.
నందిని, రేయ్ రేయ్ రాస్కెల్, బాబు బాబు, నా మేనల్లుడు నా బిడ్డను ఎత్తుకుపోతున్నాడు. నా జీవితం నాశనం అయిపోతుంది. మీకు దండం పెడతాను, దాన్ని కాపాడండి.
చిచ్చి, నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం? ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు.
ఒరే ఒరే శేఖర్, తప్పురా. ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పీటల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కోడలైనట్టు లెక్క.
అవునండి, ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు.
నానమ్మ, వీళ్ళని తీసుకుని ఇంటికెళ్ళు. శేఖర్, గోపి, మీరెళ్ళి అన్నయ్య వెతకండి. నందిని విషయం నేను చూసుకుంటాను. వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు?
నన్ను చంపొద్దు, నీకు దండం పెడతాను, చంపొద్దు.
నన్ను క్షమించు లక్ష్మీపతి. ఏ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను. నేను వెళ్ళిపోతాను. అయ్యా, ఏమిటిది? లే
నన్ను క్షమించు గోపాలం. ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు. కానీ తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరొదిలి వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడివి.
రే, ఏమిట్రా ఇది?
గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను. నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటావు కదూ. బావా, నా మనసులో ఉన్న కోరిక చెప్పనా?
చెప్పు బాబా.
నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పుట్టాలనుందిరా.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే. ఇంటికి మా కంటికి మణి దీపం ఈ రూపం, ప్రేమకు ప్రతిరూపం. మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే.